Om Sairam. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. క్రీస్తు శకం 1851లో 23 ఏళ్ల వయస్సులో ఈయన ప్రభుత్వోద్యోగంలో చేరారు. గాజీపూర్లో పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ వారి మిలిటరీ ఇంజనీరింగ్ వర్క్స్లో గుమస్తాగా చేరారు. ఆ రోజుల్లో సైన్యానికి ఆహార సామాగ్రి సరఫరా చేయడం, రోడ్ల వంటివి నిర్మించడం ఈ శాఖ చేసే ముఖ్యమైన పనులు. ఆ తరువాత మిర్జాపూర్, బక్సర్, కటువా, గోరఖ్పూర్, దానాపూర్, రాణిఖేత్, కాశీ మొదలైన చోట్లకు ఆయనకు బదిలీ అవుతూ వచ్చింది. సర్వీసు చివరి రోజుల్లో ఆయన బేరక్ మాస్టర్ పదవిలో ఉండేవారు. గాజీపూర్లో పనిచేసే రోజుల్లో ఈయన జీతం చాలా తక్కువ. అందుచేత సొంత ఖర్చుల కోసం సైనిక శాఖలోని ఇంగ్లీషు ఆఫీసర్లకు హిందీ, ఉర్దూ నేర్పుతూ ఉండేవారు. దానివల్ల వచ్చేదాంతో తమ ఖర్చులు గడుపుకునేవారు. వచ్చిన జీతాన్ని కుటుంబ ఖర్చుల కోసం నెల నెల కాశీమణి గారికి పంపుతుండేవారు. క్రీస్తు శకం 1852లో గాజీపూర్ కార్యాలయం కాశీకి మారడం వల్ల ఆయన కూడా కాశీ వచ్చేశారు. అదే సంవత్సరం మే 31వ తేదీన గౌర్మోహన్ గారు స్వర్గస్థులయ్యారు. తండ్రిగారు పోయిన తరువాత అన్నదమ్ముల మధ్య గృహ కలహాలు మొదలయ్యాయి. శాంతిప్రియులు, ధర్మపరాయణులు అయిన శ్యామాచరణులు అశాంతికి, జగడాలకి ఎప్పుడూ దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉండేవారు. భవిష్యత్తులో ఆయన ద్వారా ఎంతటి మహాప్రయోజనం ఘనంగా నెరవేరబోతున్నదో ఆ ప్రయోజనం లేదా ఆ కార్యం సంకేతమే అప్పటికింకా ఆయనకు అందలేదు. కానీ దాని వెలుగులో మొదటి నుంచి నిర్ధారితమైన కర్మ సంస్కారం ఆయన్ని శాంతి ప్రియత్వం వైపే ఆకర్షిస్తూ వచ్చింది. ఎందుకంటే శాంతి వాణిని వినిపించడం, ప్రచారితం చేయడం అన్న ఉద్దేశంతో వచ్చిన వ్యక్తి ఎప్పుడూ అశాంతి వాతావరణంలో ఉండలేడు. కానీ అన్ని విధాలా మంచి గృహస్థుగా ఆదర్శం నెలకొల్పవలసి వస్తుంది. లోకానికి విద్యాప్రదానం చేయడానికి అన్ని విధాలా తనకు ఆచరణానుకూలమైన పని చేయవలసి వస్తుంది. ధర్మం కానీ ఆలోచన కానీ మొదట నీ జీవితంలో ఆచరణలో పెట్టు. ఆ తరువాత ఇతరులు దాన్ని ఆచరణలో పెట్టడానికి వారికి శిక్షణ ఇయ్యి అని చెప్పారు మునీషులు. శ్యామాచరణుల జీవితంలో కూడా సామాన్య గృహస్థుల గృహ కలహాల మాదిరిగా వివాదాలు, కలహ ప్రసంగాలు తలెత్తుతూ ఉండేవి. కొంతకాలం పాటు ఇంటి గొడవల్లో సర్దుకొని పోతూ ఉండి చివరికి సిమన్ చౌహట్టాలో రెండంతస్తుల భవనంలో ఒక వాటా అద్దెకు తీసుకుని సకుటుంబంగా అక్కడే ఉంటూ ఉండేవారు.
ఆ కాలంలో సామాన్య వేతనము, గృహశిక్షకుడుగా వచ్చే ఆదాయము ఒక మాదిరిగా సాయపడుతూ ఉండేవి. ఆ సామాన్య ఆదాయంతోనే ఆయన ఇల్లు నడుస్తూ ఉండేది. ఇది కూడా ఆయన లోకశిక్షణ, ప్రజలకు బోధించడం, తర్ఫీదు ఇవ్వడంలో ఒక భాగమే. అంటే పేద గృహస్థుగా ఉంటూనే మెల్లమెల్లగా జీవనాన్ని కూడదీసుకొని సాధనలో అగ్రేసరులెలా అవుతారో నిరూపిస్తున్నారన్నమాట. ఇది కూడా ఆయన లోకశిక్షణలో ఒక ఆదర్శాన్ని నెలకొల్పింది. మహాపురుషుల జీవితాల్లో అలాంటి పూర్తి వ్యతిక్రమాలు ఉంటూనే ఉంటాయి. సాధారణ మనుష్యులు చేయలేని పనిని మొదట మహాపురుషులు తమ సాధన క్రమంలో తమ జీవితంలో సాధిస్తారు. లేకపోతే సాధారణ వ్యక్తి వాళ్ళ జీవన దర్శనాన్ని లేదా ఆదర్శాన్ని ఎలా స్వీకరిస్తాడు? గీతలో కూడా శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి అలాంటి ఉపదేశమే చేశాడు. యద్యదాచరతి శ్రేష్టస్తత్త దేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. అంటే శ్రేష్ఠుడైన వ్యక్తి ఏ పని చేస్తాడో ఇతరులు కూడా అదే చేస్తారు. ఆయన ఏ కర్తవ్యం నిర్వహిస్తాడో ప్రజలు కూడా దాన్ని అనుకరిస్తారు. పెళ్ళైన చాలా కాలానికి, అంటే సుమారు 16-17 సంవత్సరాల తరువాత ఈ అద్దె ఇంట్లోనే క్రీస్తు శకం 1863లో జగన్నాథ దేవుడి స్నానయాత్రాదినం నాడు వీరి పెద్ద కొడుకు తిన్ కోడి లాహిరి పుట్టాడు. శ్యామాచరణుల పత్ని కాశీమణీదేవి అత్యంత శాంత మనస్కురాలు, దయామయి, ఉత్తమ గృహిణి. భర్తగారి ఆర్థిక సంకట స్థితిలో కూడా ఆవిడ చాలా ధైర్యంగా ఇంటి వ్యవహారాలన్నీ నిర్వహించుకుంటూ ఉండేవారు. ఆవిడ తెలివితేటల వల్ల, గృహ నిర్వహణ నైపుణ్యం వల్ల సామాన్యమైన రాబడిలో కూడా కొంత భాగం కూడబెట్టడానికి వీలవుతూ ఉండేది. క్రీస్తు శకం 1864లో అలా కూడబెట్టిన డబ్బుతోనే గరుడేశ్వర్లో ఒక ఇల్లు కొనుక్కొని అందులోనే ఉంటూ వచ్చారు. ఈ 1865లోనే రథయాత్రా దినం నాడు రెండో కొడుకు దుఃఖోడి లాహిరి పుట్టాడు. మళ్ళీ ఇదే ఇంట్లో క్రీస్తు శకం 1868లో పెద్దమ్మాయి హరిమతి, 1870లో నడిపి అమ్మాయి హరికామిని, క్రీస్తు శకం 1873లో చిన్నమ్మాయి హరిమోహిని పుట్టారు. శ్యామాచరణుల శేష జీవితమంతా ఈ ఇంట్లోనే గడిచింది. ఓం సాయిరామ్. జై గురుదత్త, శ్రీ గురుదత్త.